నమస్తే, welcome to N H T V. నేను మణిశ్రీ. లైఫాలజీ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఈ లైఫాలజీ కార్యక్రమంలో చర్చించుకునే అంశం మనుషులు ఎన్ని రకాలు, మరి అన్ని రకాల మనుషుల్ని అర్థం చేసుకోవటం ఎలా అనే అంశంపై చర్చించేందుకు ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ హరీష్ తెన్నేటి సార్. నమస్తే సార్.
నమస్తే.
మనుషుల్లో రకాలు ఏంటి సార్?
ఇంట్రెస్టింగ్ కదా టాపిక్. చాలా రకాలు ఉంటాయి. పుర్రకు ఒక బుద్ధి, ఒక్కొక్క మనిషి ఒక్కొక్క టైపు.
ఓకే
ఓకే, ఇలా చూసుకుంటూ పోతే అసలు అన్ అసలు చెప్పలేం మనం, అసలు impossible to count.
Okay
But వీటన్నిటిని దగ్గరికి చేరిస్తే ఒక క్లాసిఫికేషన్, ఈజీ క్లాసిఫికేషన్ వచ్చేసుకుంటే మనకి వీళ్ళని అర్థం చేసుకోవడం ఈజీ అవుతుంది. మొత్తం human బీయింగ్ సమస్యల మనుషుల్ని అర్థం చేసుకోకపోవడం వల్ల వస్తుంది. ఓకే, ఎవరిదైనా కానీ, ఏ బార్డర్లో గొడవలైనా కానీ, లేకపోతే మనుషుల మధ్యలో గొడవలైనా కానీ, లేకపోతే ఇంట్లో ఫ్యామిలీలో గొడవలైనా, రోడ్డు మీద ఉండే గొడవలైనా సరే, ఒకరిని ఒకరు అర్థం చేసుకోలేకపోవడం వల్ల వచ్చే సమస్యలు ఇవన్నీ. ఓకే, సో ఒకళ్ళు ఒక సిస్టంలోకి వచ్చేసరికి వీళ్ళు ఎప్పుడూ అర్థం చేసుకుంటూనే ఉంటారు, అవతల వాడు ఎప్పుడూ అర్థం చేసుకోకుండా ఉంటాడు, అదో బ్యాచ్. ఒకళ్ళు ఏంటంటే ఇద్దరూ అర్థం చేసుకోకుండా గొడవ పడుతుంటారు, అదొక బ్యాచ్. ఇంకొకళ్ళు ఇద్దరూ అర్థం చేసుకుని మాట్లాడుకోకుండా ఉంటారు.
okay
okay, నీ ప్రేమ నీదిరా అని వదిలేసుకుని అలా డిప్రెషన్లో పోయే వాళ్ళు కూడా ఉంటారు బ్యాచ్. సో వీటన్నిటిని నాలుగు మార్గాలుగా డివైడ్ చేసుకోవచ్చు మనుషుల్ని. ఇంకా ఎక్కువ ఉన్నాయి, అందులో కొన్ని ఈజీ మెథడ్స్ గుర్తుపెట్టుకోవడానికి. నాలుగు టైప్ ఆఫ్ పర్సనాలిటీస్. ఫస్ట్ వచ్చేసి స్ట్రాంగ్ అండ్ అసర్టివ్. అంటే వాడు అనుకున్నది వాడు మొండిగా వాడు ఆ పని చేయాలని ఫిక్స్ అవుతాడు, చేస్తాడు. ఓకే, అసర్టివ్, వాడు చెప్పాల్సింది కూడా గట్టిగా చెప్తాడు, అంటే మాట్లాడినా కొట్టినట్టు ఉంటుంది.
okay
అలాంటి బ్యాచ్ ఒకటి. ఓకే, సెకండ్ వచ్చేసి వాళ్ళు ఎప్పుడూ పక్కన వాళ్ళు ఇన్స్పైర్ చేసే దాంట్లో బతుకుతుంటారు. నా టైప్ ఏమో మేబీ. ఓకే, ఇన్స్పైర్ చేయడం, పక్కన వాళ్ళు మోటివేట్ చేయడం, వాళ్ళు బాగుంటే నేను బాగుంటాననే దాంట్లో తిరుగుతూ ఉంటారు.
okay
ఇది సెకండ్ టైప్ ఆఫ్ బ్యాచ్. వీళ్ళు ఎప్పుడు ఎంతసేపు వాళ్ళకున్న స్థితి చూసుకోరు, పక్కన వాళ్ళని నువ్వు ఇట్లా చేయొచ్చు, నువ్వు అది చేయొచ్చు, నువ్వు ఇలా గొప్ప అవుతావు, అట్లా గొప్ప అవుతావు అని పక్కన వాళ్ళని చేస్తుంటారు. థర్డ్ వచ్చేసి ఒక టైప్ ఆఫ్ పాజిటివిటీ అండ్ ఎంగేజింగ్లో ఉన్నాను, నేను మంచోడిని, అయ్యో నేను పాపం మంచోడిని అనే దాంట్లో ఉండిపోయే మనుషులు. నేను పాపం మంచోడినండి, నేను ఎంత మంచివాడిని అంటే నేను ఎంత మంచివాడిని, మంచిగానే ఉండాలి కదా సార్ అనే ఒక దాంట్లో పాపం మంచోళ్ళు బ్యాచ్. ఓకే, వీళ్ళు పాపం నేను మంచిగా ఉన్నా కదా, నేను ఎంత మంచోడిని అంటే ఇది న్యాయమే కదా, ఇది కానీ అప్పుడు శ్రీకృష్ణుడు ఏం చెప్పిండు, కానీ అప్పుడు రాముడు ఏం చెప్పాడు అనుకుంటూ వాళ్ళు మంచితనంతో ఉండడం వేరు, మంచితనంతో ఉన్నానేమో అని ప్రూవ్ చేసుకుంటూ ఉండడం వేరు.
అని అనుకోవడం. ఓకే.
ఓకే, ఇది వెరీ ఇంపార్టెంట్. వీళ్ళు స్టేబుల్గా ఉంటారు, కామ్గా ఉంటారు, బయటకి కామ్గా అనిపిస్తుంది కానీ లోపల మాత్రం ఫుల్ నడుస్తుంటారు. ఓకే, ఇది పాపం మంచోళ్ళ బ్యాచ్. ఇక ఫోర్త్ బ్యాచ్ వచ్చేసి వీళ్ళు ఎంత కాదనుకున్నా సరే ఏదో ఒక ఆలోచన ప్రక్రియలో పడి అన్నిటినీ ఒకటికి ఓ భూతద్దం పెట్టి చూసి దాన్ని ఏదో అనలైజ్ చేసేసి నేను అర్థం చేసేసేసుకుంటున్నాను ఇతరులని, వాడు ఎట్లాంటోడు తెలుసా, వాడు ఎట్లాంటోడు తెలుసా అని ప్రతి వ్యక్తిని అనలైజ్ చేయడం పనిలో పెట్టుకుని ఉంటారు. ఇవి అన్నీ సపరేట్గా ఉండవు, అన్నీ కలగలిపి వస్తాయి. ఒక ఒకటికి రెండు రెండు కలిసి ఉంటాయి. ఒకడు స్ట్రాంగ్ ఉంటాడు, అనలిటికల్ కలిసి ఉంటాయి. వాడు మొండిగా ఉంటాడు, ఇతరులను ఏదో అర్థం చేసేసుకున్నట్టుగా ఫీల్ అయ్యి వాళ్ళని అనలై ఇలా చూశాడంటే అర్థమేంటో తెలుసా, వాడు అప్పుడు అటు వెళ్ళిపోయిండు కదా దాని మీనింగ్ ఏంటో తెలుసా అని వీళ్ళకు వీళ్ళు వాళ్ళకు వాళ్ళు ఊహించేసుకుని ఆ స్ట్రాంగ్ పర్సనాలిటీతో వాళ్ళతో ఫైట్ చేస్తుంటారు.
ఓకే.
అలాగా స్ట్రాంగ్ అసర్టివ్ ఒక బ్యాచ్, ఎనలిటికల్గా ఒక బ్యాచ్, లేదా పాపం మంచోళ్ళ నుంచి ఇంకొక టైప్ ఆఫ్ ఒక పాజిటివ్ అసర్షన్తో ఉండే ఒక బ్యాచ్, లేదా ఇన్స్పైరింగ్. ఇలా ఈ నాలుగు రకాలుగా మనుషులు వాళ్ళ వాళ్ళ థీమ్లో ఉంటారు, వాళ్ళ వాళ్ళ దాంట్లో ఉంటారు.
ఓకే.
ఇవి ఒక మార్గంలోకి వెళ్ళినప్పుడు నెగిటివ్గా మారచ్చు, ఒక మార్గంలో ఉంటే పాజిటివ్గా మారచ్చు.
ఓకే.
స్ట్రాంగ్గా ఉన్నాడు మొండిగా, వాడికి కావాల్సిన గోల్ వైపుకి వెళితే పాజిటివ్. స్ట్రాంగ్గా ఉన్నాడు ఒక చెడు మార్గంలోకి వెళ్తే నెగిటివ్. అలాగా ఎనలిటికల్గా ఉన్నది మైండ్, ఓకే, ఎనలిటికల్ పర్సనాలిటీ, అన్నిటినీ అవగాహన వేసి అంచనా వేసి ఒక విచక్షణతో చేయడం ఒక టైపు. అన్నిటినీ ఇంకా డిసెక్ట్ చేసి మావిడ ఎందుకు ఈ టైంకి బయటకు వెళ్ళింది, ఎందుకు ఇలా ఉంది అని అనుమానం పెట్టుకునే బ్యాచ్ ఒక బ్యాచ్ ఉంటారు. ఓకే, సో ఇలాగా మంచితనంతో ఉండడం ఒక బ్యాచ్, పాపం మంచోడు నేను మంచితనంగా ఉంటే నన్ను ఎందుకు అర్థం చేసుకోరు అనే బ్యాచ్ ఒక బ్యాచ్. అలాగా నెగిటివ్గా వెళ్ళొచ్చు, పాజిటివ్గా వెళ్ళొచ్చు.
ఓకే.
సో ఇన్ని రకాలుగా మనుషులు డివైడ్ అయి ఉంటారు. అండ్ ఇన్ని రకాలు ఒక మనిషిలోనే ఉండొచ్చు. అందరి విషయంలో అలా ఉండడు, కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ కూతురు విషయంలోనో భార్య విషయంలోనో ఒకలా ఉంటాడు. ఆ టైంలోనే అన్నీ వస్తుంటాయి. సో మైండ్ ఇన్ని రకాల పర్సనాలిటీస్ని తయారు చేస్తుంది. ఈ పర్సనాలిటీని తయారు చేసి ఇన్ని రకాల మనుషులు ఉన్నట్టుగా మనకు ఒక ఆలోచన వస్తుంది అన్నమాట.
ఓకే. సరే, ఇంకో కొంతమంది ఉంటారు. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అర్థం చేసుకున్నట్టు అసలు ఈ పూర్తిగా మారిపోయారు వీళ్ళు, మన కోసం బ్రతికేస్తున్నారు అన్న టైంలో మళ్ళీ ఒక పది నిమిషాలకు మారిపోతూ ఉంటారు. ఇటువంటి వాళ్ళని అర్థం చేసుకోవడం ఎలా?
వాళ్ళు స్ట్రాంగ్ పర్సనాలిటీస్ ఉంటాయి వాళ్ళవి. వాళ్ళు ఒక ఒక మైండ్ సెట్లో ఉండి అది ఫర్ టెంపరీ డీవియేట్ అయినా మళ్ళీ అటు వచ్చేస్తారు.
అవును.
వాళ్ళు కంపల్సరీగా మళ్ళీ అటు వెళ్తారు. సో మొండితనానికి ఆ స్ట్రాంగ్నెస్కి అది ఒక క్యారెక్టరేషన్, రెసిలియంట్గా ఉన్నట్టుగా ఉండి మళ్ళీ అటు వెళ్తారు. నేను మారిపోయాను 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 అంటే తాగుబోతులు చాలామంది మా దగ్గర డ్రంక్ ఎడిక్షన్లో వస్తారు. వాళ్ళు నేను మారిపోతా సార్, మీరు చెప్పినారు కదా సార్, మీ వీడియోలు చూసినా నేను మారిపోతాను వస్తారు. ఏదో చెప్తాం మనం, ఏదో ఆవేశపడిపోయి ఇంకేంటి వాడి జీవితం మార్చేద్దాం అని మనం ఏదో చెప్తాం. అది చూస్తే మా ఫుల్గా మళ్ళీ నెక్స్ట్ టైం నేనేం అన్నీ తాగేస్తున్నాడండి అని వాళ్ళ వాళ్ళు ఫోన్ చేసి చెప్తారు. సో ఏది ఎవరు చేయలేరు. మా దగ్గరకు వచ్చినా కూడా ఏదో మేము మార్చేసి జా జీవితాలు మార్చేయాలి ఉండవు. కొంచెం గైడెన్స్ ఇవ్వడానికి హెల్ప్ అవుతుంది. అది తెలియక వచ్చి మేము ఏదో స్వామీజీలాగా ఏదో మాయమంత్రాలు చేస్తాం అనుకుని వచ్చి ఇరుక్కుపోయారు అనమాట. సో ఇలాంటి వాళ్ళు ఒక డీవియేట్ అయినట్టుగా ఉండి మళ్ళీ అందులోకి వెళ్ళిపోతారు, బయటకు రాలేరు. It is a circle అనమాట, వెరీ బిగ్ సైకిల్.
okay.
అందులో నుంచి బయటకు రావాలంటే, నిజంగా ఆ పర్సనాలిటీ నుంచి దాటి బయటకు రావాలంటే లోపల ఎన్నో విరక్కొట్టి విరక్కొట్టి బయటకు రావాలి. ఆ బందీ నుంచి, ఆ జైలు నుంచి పగలగొట్టుకుని బయటకు రావాలి. అది చాలా కష్టమైన ప్రక్రియ, కానీ చేస్తే జీవితం ఇలా మారుతుంది. చెయ్యాలి. అలాంటి ఎవరైనా నేను రేపు మారిపోయాను రేపు మారిపోయాను మళ్ళీ అలాగే అవుతున్నానంటే వాళ్ళని ఎన్ని బంధాలు ఇలా పట్టి లాగుతున్నాయో, ఎన్ని సంకెళ్ళు వేసుకుని బ్రతుకుతున్నారు. నేను ఎప్పుడు చెప్తుంటాను, మనకి తెలియకుండానే మన మెడకు ఒక సంకెళ్ళు కట్టి నడిపిస్తూ ఉంటాయి అన్ని రకాలు. తెలియకుండానే మన మెడకు సంఖ్యలు ఉంటాయి. భయము అనే ఒక సంఖ్యల, తర్వాత అనుమానం అనే ఒక సంఖ్యల, తర్వాత ఏదో అపనమ్మకం ఒక సంఖ్య, అట్లాగా ఎన్నో మనకు తెలియకుండా మెడకు ఒక సంఖ్యలు కట్టి ఎలా అయితే లాగుతుంటారో అలా లాగుతుంటాయి.
ఓకే.
ఆ సంఖ్యలు తెంచుకోవడం చాలా ఇంపార్టెంట్.
ఓకే. మీరేమో ఇన్ని రకాల మనుషులు ఉంటారని చెప్తున్నారు, మరి వాళ్ళ అంతమందిని అర్థం చేసుకోవడం ఎలా?
ఫస్ట్ చాలా ఇంపార్టెంట్, చాలా బ్యూటిఫుల్ క్వశ్చన్ ఇది. ఇంతమందిని అర్థం చేసుకుని ఎట్లా బతకడం? అందుకే ఈజీ ప్రక్రియ ఏంటంటే టర్న్ ఇన్వర్డ్స్. నిన్ను నువ్వు అర్థం చేసుకో. వాడెవడో ఏదో బిహేవ్ చేస్తుంటే నువ్వెలా బాధపడుతున్నావు. ఒక పంది బురదలో పడుకునుంది, ఎందుకు పడుకున్నావు బురదలో, అయ్యో ఎందుకు పడుకున్నావు అని చెప్పినంత మాత్రం వాడు మారరు, పంది మారదు, షూర్ అది.
ఓకే.
ఓకే, ఎందుకంటే it is enjoying that. So అందుకని ఇన్ని రకాల పర్సనాలిటీస్ ఆఫ్ మనుషులు ఉంటారు కాబట్టి వాళ్ళందరూ మారిపోతే నేను బాగుంటాను అని అనుకుంటే ఇరుక్కుపోయావు.
ఓకే.
సో ఒక పంది బురదలో ఉంది, ఒకడు ఎవడో చెడ్డగా బిహేవ్ చేస్తున్నాడు, నీ టైం వేస్ట్ చేస్తున్నాడు, ఇంట్లో అది క్లోజ్ నాన్న కావచ్చు, హస్బెండ్ కావచ్చు, వైఫ్ కావచ్చు, పిల్లలు ఎవరైనా సరే, ఓసారి చెప్పావు, రెండుసార్లు చెప్పావు, if they are enjoying that, నువ్వు ఎఫెక్ట్ కాకుండా ఉండాలి.
ఓకే.
ఈ ఎఫెక్ట్ కాకుండా ఉంటే ఏ ఏ పర్సనాలిటీ అని నీకు అర్థమవుతుంది. నువ్వు అర్థం చేసుకున్నాక నేను అర్థం చేసుకుని వాడికి బానిస అవుతాను అవసరం లే, అర్థం చేసుకో, నువ్వు దూరంగా ఉండు. ఆ మళ్ళీ ఆ బురద నీ మీద వచ్చి పడకుండా జాగ్రత్త పడు.
ఓకే.
అది వెరీ ఇంపార్టెంట్. సో ఎన్ని రకాల పర్సనాలిటీస్ ఉన్నా మన పర్సనాలిటీని మనం అర్థం చేసుకోగలిగితే దానికి తగ్గట్టుగా మాడిఫికేషన్ చేయొచ్చు. అందుకే ఎప్పుడూ చెప్తారు ఎప్పుడూ చెప్తారు నువ్వు సృష్టిలో ఏదీ మార్చలేవు, ఇది భగవంతుడి ప్లాన్.
నీ ప్లాన్ నీ నువ్వెలా మారాలి అనేది నీ చేతిలో ఉంటుంది.
ఓకే.
నువ్వు భగవంతుడి ప్లాన్లో చేయి పెట్టి డిస్టర్బ్ చేయి.
ఓకే.
ఓకే, వాడు ఏదో పూర్వజన్మల పాప కర్మల వల్ల ఏదో వాటి వల్ల the opposite person is facing that.
Okay.
నువ్వు మధ్యలో దూరకు, వెరీ ఇంపార్టెంట్. మనం ప్రశాంతంగా ఉంటే, మనము మన పర్సనాలిటీని అర్థం చేసుకుని దానికి తగ్గట్టుగా మాడిఫై చేసుకుని ఎదగలిగితే అన్నీ they will fall in place.
Okay.
నేను భగవంతుడి ప్లాన్లో మధ్యలో అడ్డుపడతాను అనుకుంటే ఇరుక్కుపోతాను.
Okay.
So don't do that. Never ever ever try to change anyone else.
Okay.
నీకు నువ్వు మారాలి.
ఓకే.
ఓకే, చేంజ్ అవ్వాల్సిన వాళ్ళకి ఇలా మాలాంటి వాళ్ళు ఏదైనా వీడియోలు కానీ, ఏదైనా ఒక పుస్తకం కానీ, ఒక సెంటెన్స్ కానీ ఇట్లా మారిపోతారు.
ఓకే.
వాళ్ళకి పది జన్మలు అవసరం లేదు, ఒక్క సెంటెన్స్ మార్పు వస్తుంది. చేంజ్ కాకూడదు అనుకున్న వాళ్ళు ఎంత పెద్ద వీడియో చేసినా అందులోంచి ఒక తప్పు పదం వేరే అందులో దాని గురించి గొడవ పడే వాళ్ళు కూడా ఉంటారు.
అవును. అవును.
So it is never ending.
Okay.
So పర్సనాలిటీస్ని మనం మార్చలేము, మనని మనం మార్చుకోగలం.
ఓకే. ఓకే.
చాలా ఇంపార్టెంట్.
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఎదుటి వారిని అర్థం చేసుకోవడానికి ట్రై చేయడం కన్నా మనల్ని మనం అర్థం చేసుకోవాలంటారు. మనల్ని మనం అర్థం చేసుకోవడం అనేది ఎలా సాధ్యపడుతుంది?
యా, ఎలా సాధ్యపడుతుంది? నెంబర్ వన్, మనకి రియాలిటీ ఏంటో తెలుసుకోగలగాలి. ఈ రియాలిటీలో జాగ్రత్తలో ఉండే రెండు రియాలిటీస్. ఓకే, ఫస్ట్ వచ్చేసి మన శరీరము అండ్ మన ఆలోచనలు. ఈ రెండు నిజం కదా మనకిప్పుడు. నా శరీరం ఉంది నిజం, నా ఆలోచనలు ఉన్నాయి నిజం. ఈ రెండిటిని ఫస్ట్ మనం అర్థం చేసుకున్న, నా శరీరము నేను ఇలా వెనక్కి బెండ్ అయిపోతుంటే బెండ్ అవ్వట్లేదు, అర్థం చేసుకోవచ్చు కదా.
ఓకే.
అది నా నా చెయ్యి ఇలా తిరగలేదు, అర్థం చేసుకోవచ్చు కదా. అలా నీ గురించి నువ్వు కొంచెం సేపు సమయం గడిపితే, ఓహో ఇది రెస్ట్రిక్ట్ అవుతుంది, నా హ్యాండ్ ఇట్లా మూవ్ అవ్వట్లేదు, నేను ఇట్లా అంటే నాకు నొప్పి వస్తుంది అని శరీరం గురించి, నా లివర్ పాడవుతుంది, నా కిడ్నీలు పాడవుతున్నాయి, నేను నీళ్లు తాగట్లేదు, నేను సరిగ్గా ఆహారం తీసుకోవట్లేదు తెలుస్తుంది. వన్, అది అర్థం చేసుకోవాలి. ఓకే, నా బాడీకి ఆయిలీ ఫుడ్ వేస్తుంటే పడట్లేదు, నా బాడీకి లీఫ్ వెజిటేబుల్స్ కానీ గ్రీన్స్ కానీ ఫ్రెష్ ఫ్రూట్స్ కానీ రావట్లేదు, అర్థం చేసుకోవచ్చు. అవి చేయడం. మైండ్ కూడా సేమ్ థింగ్, థాట్స్. నేను ఏదో అనుకున్న పదే పదే వస్తున్న థాట్స్ నేను ఆపుతాను, అర్థం చేసుకోవడం. ఎందుకు వస్తుంది ఇట్లాంటి థాట్, నా కోపం ఎందుకు వస్తుంది ఊరికే అని అర్థం చేసుకోవడం. ఇలాగ మనని మనం అర్థం చేసుకోవడానికి ఫస్ట్ ఉన్న రియాలిటీ ఇది check, that your how is your body responding, how is your mind responding, ఈ రెండు ఫస్ట్ అవగాహన చేసుకోవాలి.
okay.
సెకండ్, నెక్స్ట్ లెవెల్కి వస్తే దాని తర్వాత లోపలికి వెళ్ళినప్పుడు మానసిక శరీరం, మానసిక శరీరము కోశములు ఉంటాయి. ఈ కోశమును అర్థం చేసుకోవడం అంటే లోపల నా ప్రాణం ఎలా వెళ్తుంది, నా ఊపిరి ఎలా వెళ్తుంది, నా లోపల హార్ట్ బీట్ ఎట్లా ఉంటుంది, నా డైజెషన్ ఎట్లా ఉంటుంది, నా లోపల ఉండే ఒక వాయువు ఎలా పరిగెడుతుంది, అగ్ని ఎలా ఉంది, ఇవిని అర్థం చేసుకోవడం, వీటిని బ్యాలెన్స్ చేసుకోవడం. ఇది next level of mental or ఎథీరియల్ బాడీ అంటారు.
ఓకే.
ఈ ఎథీరియల్ బాడీ ఇంకా లోపలికి వెళితే ఆ ప్లేన్ ప్లెజెంట్ ఆనందం, ఎంతసేపు నిరంతరం మన శరీరము ఆనందం వైపుకే పరిగెడుతోంది. మీరు గమనించి చూడండి, ఏదైనా సరే ఆనందం వైపుకే పరిగెడుతోంది. ఈ ఆనందము నాకు ఆల్రెడీ ఉంది కాబట్టే తెలుస్తోంది. మీరు ఎప్పుడైనా చూడండి, నా వీడియోలు అంతా చూసాక ఇది మాత్రం కరెక్ట్ సార్ అంటాడు. అంటే వాడు ఆ ఒక్క పాయింట్ వాడి దగ్గర ఉంది కాబట్టి అది ఎస ఎసర్ట్ అయింది, కనెక్ట్ అయింది.
ఓకే, కనెక్ట్ అయింది అట్లా.
ఇది మాత్రం కరెక్ట్, ఇది కరెక్ట్ చెప్పారు సార్ అంటాడు. అంటే ఇంతకుముందు అన్ని అబద్ధం చెప్పినట్టు, ఇది మాత్రం కరెక్ట్ చెప్పారు సార్ అంటారు.
<laughs> ఓకే.
సో పాయింట్ ఏంటంటే వాళ్ళకి తెలుసున్నది తొందరగా కనెక్ట్ అవుతారు. అలాగే ఆనందం కూడా, మనలో ఆనందం ఉంటుంది. ఆ చిన్న చిన్న ఆనందాలు వచ్చినప్పుడు బాగుంది బాగుంది అనిపిస్తుంది. అది your real real source అని తెలియదు.
Okay.
ఎక్కడో జాతరలో తప్పిపోయిన పిల్లవాడు తల్లిదండ్రుల దగ్గరకు వస్తే ఎలా ఆనందం ఉంటుందో నీ ప్లెజర్ నీకు చూపిస్తుంది సరదాకి.
ఓకే.
అది నువ్వు దాన్ని పట్టుకుంటే దాని వైపుకు వెళ్ళిపోతావు. నీ లోపలే ఉందని తెలుసుకుంటే రియాలిటీ తెలుస్తుంది.
ఓకే.
ఈ మూడు లెవెల్స్లోనూ మనము నిజం తెలుసుకోగలగాలి.
ఓకే.
అర్థం చేసుకోవడం అలా స్టార్ట్ అవుతుంది. నా లోపల ఏంటి కోపం తెప్పిస్తుంది, నా లోపల ఏంటి బాధ తెప్పిస్తుంది, నా లోపల ఏంటి స్ట్రెస్ క్రియేట్ చేస్తుంది, నేను దాన్ని ఎలా మాడిఫై చేయొచ్చు, నాకు ఎందుకు ఇలాంటి ఆలో స్ట్రెస్ ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి, నాకు ఒకళ్ళ మీద కోపం ఎందుకు వస్తుంది, నాకు ఒక టైమ్ ఆఫ్ టైం పీరియడ్లో నాకు ఎందుకు ఇంత ఆవేశం వస్తుంది, ఎవరి ఎవరి మాటలు నన్ను ట్రిగర్ చేస్తున్నాయి, ఇది మనం అర్థం చే చాలా అర్థమే చేసుకోవడం, కూర్చుని అర్థం చేసుకోవడం. ఎవరైనా క్లాస్ చెప్తుంటే ఎలా అయితే విని ఒక పిక్చర్లో అర్థం చేసుకుంటామో అలాగే మనని మనం అర్థం చేసుకోవడం.
ఓకే.
నాకు ఇలా జరుగుతుందా, ఓకే ఇదా, వాటిని ప్లేన్గా అర్థం చేసుకుని మార్చుకోగలిగితే ట్రాన్స్ఫర్మేషన్ ఈజీ.
ఓకే.
ఒక గొంగళి పురుగు బటర్ఫ్లై అయిపోయినట్టుగా టక్కుమని మారిపోతాం.
ఓకే.
అది చేయడానికి టైం పడుతుంది, అది ప్రాక్టీస్ చేసుకోవాలి.
ఓకే.
ఆ అర్థం చేసుకోగలిగితే నీ పర్సనాలిటీ నీకు అర్థమైతే ఈ పర్సనాలిటీ లోపం తెలుసుకుని ఆ లోపాలను ఒకటొకటిగా ఒకటొకటిగా తీసుకుంటే you will become full.
Okay. Okay.
ఇది ట్రూ. అండ్ ఒకసారి తెలుసుకున్నాక మనకి ఎంత ఆశ్చర్యకరమైన విషయం తెలుస్తుందంటే అందరిలో అవే ఉన్నాయని తెలుస్తుంది. ఓ స్వీట్ షాప్కి వెళ్తే diamond shape sweets, round shape sweets, తర్వాత పొడుగు స్వీట్స్, జ్యూస్లా ఉన్న స్వీట్స్, లడ్డూలు, జూ గులాబ్ జామ్ అన్నీ ఉన్నా ఓరిని మొత్తం తిరిగితే అదే చక్కెర, అదే షుగర్, ఇన్ని రకాల షేప్స్లో నాకు చూపిస్తుంది అని ఎలా తెలుస్తుందో అలాగే ఒక్కసారి మన మన పర్సనాలిటీ అర్థం చేసుకుంటే నేను ఇన్ని రోజులు వీళ్ళందరినీ బయట చూస్తున్నాను, యాక్చువల్లీ అంతా నేనే అని తెలుస్తుంది.
ఓకే.
ఇది రియల్గా ఎగ్జిస్టెన్షియల్గా ట్రూత్ తెలుసుకోవాలి.
Okay. Okay.
అది it will take lot of time, కానీ ట్రై చేయాలి.
Okay. ఓకే. ఇప్పుడు చాలామంది ఇప్పుడు మీరు అన్నట్టు మనల్ని మనం అర్థం చేసుకోవాలంటే ఎలా ఫీల్ అవుతారంటే, మేమేం చెప్పినా కరెక్ట్, మాకు మేము అర్థం అయ్యాం అన్న ఓవర్ కాన్ఫిడెన్స్లో కూడా వెళ్ళే మనుషులు ఉన్నారు.
యా యా ట్రూ అండి.
అటువంటి వాళ్ళకి ఏం చెప్తారు?
అంటే ఈ అర్థం చేసుకునే ప్రక్రియలో చాలా మేనియాక్స్ అయిపోతారు. అంటే నాకు నాకు తెలుసు, నాకు నాకు అర్థమైపోయింది, నాకు తెలిసిపోయింది అనే ఒక మైండ్లోకి వెళ్ళిపోతారు.
అవును.
అది కూడా మాయ చేస్తుంది.
ఓకే.
మాయ ఎంత గొప్పగా చేస్తుందంటే మనకి తెలియకుండానే మనం అర్థం చేసేసుకున్నాము అనే ఫీల్లో కూర్చోబెడుతుంది.
ఓకే.
ఓకే, ఒకటి చదువుకుంటే ఆ చదివిందే నాకు అంత, నాకు తెలిసినంత ఎవరికి తెలీదు అనే ఫీల్ తయారు చేస్తుంది.
ఓకే.
నువ్వు లైఫ్ మొత్తం కూర్చున్న వంద పుస్తకాలు చదివితే ఇంకోడెవడో వంద ఒకటి చదివి ఉంటాడు కదా అనే ఒక సింపుల్ అండర్స్టాండింగ్ రానివ్వదు. So that is very important. మనం అవగాహన చేసుకుంటున్న దాంట్లో నాకంతా తెలిసిపోయింది అనే ఒక మాయలో పడకూడదు. దాన్ని మెల్లగా ట్రాన్సెండ్ అవ్వాలి. నాకు తెలుసు కాబట్టి, నాకు అర్థమైపోయింది కాబట్టి నేను అర్థం చేయించేస్తాను ఇతరులని అనే ప్రయత్నం చేయకూడదు.
ఓకే.
సో నీకు నువ్వు అర్థం కావాలి, కానీ నీకు అర్థమైన విషయాన్ని పది మందికి నేను ఇట్లాంటి వాడిని రా, నన్ను నువ్వు అర్థం చేసుకో అని కానీ, నీకు అర్థం కాదా నువ్వు అర్థం చేసుకో అని వాళ్ళని కరెక్ట్ చేయడం కానీ చేయకూడదు.
ఓకే.
ఒకసారి నిజంగా రియల్గా అర్థమైపోతే you will not judge anyone.
Okay.
నేను చెప్తున్నా కదా, డైమండ్ షేప్ స్వీట్ ఉన్నా, రౌండ్ షేప్ స్వీట్ ఉన్నా, గులాబ్ జామ్ అయినా జాంగ్రీ అయినా అంతా షుగరే షుగరే అని తెలిసిపోతే ఇంకా కన్విన్స్ చేయం ఎవరిని.
ఓకే. ఓకే.
అరే ఈ స్వీట్ తిని ఆ స్వీట్ తిని అని చెప్పం, it's all sweet రా బాబు అని తెలిసిపోతుంది.
ఓకే.
అదే same logic that your mind నిన్ను అన్ని రకాల షేప్స్లో తిప్పుతూ ఉంటుంది, అన్ని పర్సనాలిటీస్ చూపిస్తూ ఉంటుంది. అండ్ ఆ పర్సనాలిటీస్ చూసి వాడు అట్లాంటోడా వాడు ఇట్లాంటోడా అనుకుంటుంటాం. యాక్చువల్లీ మన లోపల ఉంటుంది.
ఓకే. కొన్ని కొన్ని సందర్భాల్లో అవతల వ్యక్తి ఏంటి అనేది మనకు తెలుస్తుంది, కానీ అతన్ని కలవ కలవాల్సిన పరిస్థితి, అటువంటి సందర్భాల్లో ఎలా బిహేవ్ చేయాలి?
వరల్డ్ వరల్డ్లీ వేరు, మన బిహేవియర్ మన పర్సనాలిటీ వేరు. వరల్డ్కి సంబంధించి సొసైటీలో ఉన్నప్పుడు కొన్ని పనులు కొన్ని తప్పక చేయాలి. ఓకే, ఎందుకు చేయాలి అంటున్నా అంటే ప్రతి వ్యక్తి వాడి ప్లేన్ ఆఫ్ లెవెల్ నుంచి చూస్తాడు. ఒక బాస్కి ఒక వర్కర్కి ఒక ఆలోచన ప్రతిమ, ఒక ఆలోచన ప్యాటర్న్ ఉంటుంది. ఓకే, ఆ ప్యాటర్న్లో వాళ్ళు ఆలోచిస్తారు, ఈ ప్యాటర్న్లో మనం ఆలోచిస్తాము అన్నది అర్థం చేసుకోగలిగితే కాన్ఫ్లిక్టే ఉండదు, ఎక్కడా గొడవ ఉండదు, ప్రాబ్లం ఉండదు. అవతలి వాడు చెడ్డవాడు, మంచివాడు, లేకపోతే బాగా అర్థం చేసుకోలేని వాడు, ఇంకోటేదో ఇంకోటేదో అనే పర్సనాలిటీ పేర్లు నువ్వు నిజంగా నిన్ను అర్థం చేసుకుంటే పెట్టవు. ఎందుకంటే ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్కలా ఉంటారా మనుషులు అని తెలిసిపోతుంది కాబట్టి ఒక పేరు పెట్టుకుని వాళ్ళకి ఆ పర్సనాలిటీ ఇచ్చి వాళ్ళని ఆ విధంగా చూడం.
ఓకే. ఓకే.
సో వెరీ ఇంపార్టెంట్, ఎవరైనా అర్థం చేసుకోలేని వాళ్ళు ఉంటే మీరు అర్థం చేసేసుకుని వాళ్ళని నేను మంచివాడిని కాబట్టి నేను ఇలా ఉన్నాను రా, లేకపోతే నేను ఇంకో టైప్లో ఉండేవాడిని అని చెప్తున్నంతసేపు మీకు మీరు అర్థం కాలేదు.
ఓకే.
ఓకే, సో ఎవరైతే అర్థం చేసుకోలేకపోతే చాలా ఈజీ, మనకి ఎప్పుడో చెప్పారు సామదాన భేద దండోపాయాలు, నాలుగు రకాలుగాను చెప్పి చూడాలి. ఓకే, ఇవి కాకపోతే కొన్ని విషయాలు మన వల్ల కాదు అని ఒప్పుకోగలగడం నిజం.
నేను అందరినీ మార్చలేను, అది నిజం. నేను కొన్ని చెయ్యలేను, అది నిజం. కొంతమంది నా మాట వినరు, అది నిజం. ఒప్పుకోగలగాలి.
ఓకే.
ఆహా, ఎందుకు వినడు వాడు, వాడి సంగతి చూస్తా, నేను ఇంత చెప్పినా వాడు వినలేదు అని దాంట్లో ఉంటే నువ్వు నీ పర్సనాలిటీని, నీ ఎనర్జీని, నీ శక్తిని పోగొట్టుకున్నావు. ఇది ఇంపార్టెంట్, ఇది అర్థం చేసుకోవాలి.
ఓకే. ఎదుటి మనిషి చెప్పే మాటల్లో ఏది మంచి ఏది చెడు అనేది అర్థం చేసుకోవడం ఎలా?
సో ఏది ఏది మంచి ఏది చెడు ఇందులోపల చాలా బ్రెయిన్కి సంబంధించి కూడా ఉన్నాయి కొన్ని. ఓకే, మనం కనుక కరెక్ట్గా వైబ్రేట్ చేసుకోగలిగితే మన బ్రెయిన్లో ఇన్సులేట్ అనే ఒక ఒక ప్లేస్లో, సింగులేట్ అనే ఒక ప్లేస్లో కొన్ని సెల్స్ మన గట్కి వైబ్రేట్ అవుతుంటాయి. లోపల గట్ ఫీలింగ్ వస్తుంది, ఇది చెప్పేది అబద్ధం రా అని తెలుస్తుంది ఒక కొన్ని కొన్ని చోట్ల గట్ ఫీలింగ్. దాన్ని కనుక మనం బై మెడిటేషన్ కానీ బై సిస్టమ్ కానీ యాక్టివేట్ చేసుకోగలిగితే కొంచెం తెలుస్తుంది. అదొక ప్రాసెస్. రెండోది, ఇతరులు అబద్ధం చెప్తున్నారా నిజం చెప్తున్నారా అన్నది ఎప్పుడు మనకు ఎఫెక్ట్ అవుతుంది? మనం వాళ్ళ మీద ఆధారపడినప్పుడు ఎఫెక్ట్ అవుతుంది. ఓకే, వాడు ఏది చెప్పినా సరే నీకు చేయాల్సింది ఏంటో డైరెక్షన్ తెలిస్తే you will not get confused.
Okay.
అందుకోసమే న్యాయమైన మెథడాలజీ ఏంటంటే టేక్ రెఫరెన్సెస్.
ఓకే.
టేక్స్, ఇప్పుడు నేను చెప్పింది కరెక్టా కాదా అంటే చెక్, క్రాస్ చెక్. అండ్ నేను చెప్పింది అబద్ధమా నిజమా అనుకుంటే just do a cross check. నీకు నిజంగా అది వర్త్ అనిపిస్తే ఆ విషయంలో క్రాస్ చెక్ చేస్తాం, లేదనుకుంటే just scroll and go to next video, అంతే.
ఓకే.
అలాగే జీవితంలో కూడా అవతల వ్యక్తి మనల్ని మోసం చేస్తున్నాడా నిజమా అబద్ధమా అని అర్థం చేసుకోవాలి అంటే ఎయిదర్ అది నీకు చాలా ఇంపార్టెంట్ అయితే you do your own research, లేదనుకుంటే ఇగ్నోర్. నీవు చేయాల్సినది నీ గ్రిట్ అండ్ ఒక ప్యాషన్తో చేయాలి, అది ఇంపార్టెంట్.
ఓకే. ఓకే. ఇప్పుడు చాలామంది కూడా ఎదుటి వాళ్ళు ఎలా ఉంటారంటే మంచి చెప్తారు, చెడు చెప్తారు. నెక్స్ట్ పైకోలా ఉంటారు, లోపల ఒకలా ఉంటారు. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారో అర్థం కాని పరిస్థితులు కూడా ఉండుంటాయి. అటువంటప్పుడు ఎట్లా?
యా, ట్రూ కదా. అదే చెప్తున్నాను, మనకు మనం తెలుసుకోకపోవడం వల్ల ఇతరులు చెప్పేది నిజమో కాదో అనే దాంట్లో పడిపోతాం. నీ నాకు ఒక ఎగ్జామ్లోకి వెళ్ళాను, ఎగ్జామ్లో వాడు ఎవడో పేపర్ చూపిస్తున్నాడు కాపీ కొట్టడానికి, వాడు నిజమా కాదా అంటే నేను చదువుకుని ఉండాల్సింది. నేను చదువుకుని ఉంటే నాకు ఆ పేపర్లో వాడు రాసింది నిజమా కాదా తెలుస్తుంది కదా.
ఓకే.
నేను కాపీయే కొట్టాలని వెళ్ళాను అనుకోండి, ఇంకా వాడు ఏం చూపిస్తే అదే కరెక్ట్ కదా. అలాగే ఇతరుల ఒపీనియనే తీసుకోవాలి అనుకుంటే వాడు ఏం చెప్తే అదే కరెక్ట్.
ఓకే.
ఓకే, ఒకవేళ నువ్వు నీ స్టడీ నువ్వు చేసావు అండ్ ఇతరుల ఒపీనియన్ తీసుకుంటున్నావు, then you can match and see ఇది కరెక్టా కాదా కొన్ని రిఫరెన్సెస్ ద్వారా తెలుస్తుంది.
ఓకే.
సో ఒక పర్సనాలిటీని అర్థం చేసుకోవాలి, ఏమైనా అర్థం చేసుకోవాలంటే నీకు one multiple references and experience ఉండాలి. టూ, వాళ్ళతో అవసరం ఉండకూడదు. మనం మన డెసిషన్ మన జీవితం మనం తీసుకోగలము అనే ఒక ఆలోచన ఉండాలి.
ఓకే.
ఇది ఉంటే చాలా ఒక వాల్యూ వస్తుంది.
ఓకే. అంటే ఒక మనిషి తనకు తాను అర్థం కావాలి అంటే ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలి అని ఏమైనా ప్రాసెస్ ఉంటుందా?
చాలా ఉంటుంది.
ఓకే.
నేను చెప్పినట్టుగా అర్థం కావాలంటే మూడు రకాలు. First body and mind, next mental ప్లేన్లో, ఎథీరియల్ ప్లేన్లో, దాని తర్వాత లోపలికి వెళ్ళిన కాన్షియస్ ప్లేన్లో. ఈ మూడు రకాలుగాను తనను తాను తెలుసుకోవాలి. నిజంగా చెప్తున్నాను, ninety nine point nine percent మనం ఏం చేసామో మర్చిపోతాం.
పొద్దున మీరు ఎన్ని ఎన్ని కిలోమీటర్లు వచ్చారు, మీరు వస్తున్నప్పుడు ఎన్ని చెట్లు చూశారు, మీ మైండ్ అన్నీ రికార్డ్ చేస్తుంది, చూస్తుంది, కానీ మనకు గుర్తుండదు.
హ్మ్. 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 హ్మ్.
నైంటీ నైన్ పర్సెంట్ మనము అలా జీవితం వెళ్ళిపోతూ ఉంటుంది తెలియకుండా.
హ్మ్.
పొద్దు నుంచి ఇప్పటికి ఏం చేసామంటే మూడు నాలుగు సీన్లు చెప్తారు. పొద్దు నుంచి మొత్తం ట్వంటీ ఫోర్ ఒక టెన్ అవర్స్ అయితే ఆ టెన్ అవర్స్ ఆఫ్ లైఫ్ మనకు తెలియకుండా వెళ్ళిపోయింది.
ఓకే.
నాలుగు సీన్లు ఐదు సీన్లు గుర్తుంటాయి అంతే.
హ్మ్.
ఓకే, సో అందుకని మనం ఆ స్పృహ లేకుండా ఉన్న రోజులు అర్థం కాదు.
ఓకే.
మనని మనం అర్థం చేసుకోవాలంటే స్పృహ, ఫుల్ అమౌంట్ ఆఫ్ ఆ స్పృహ తెచ్చుకోవాలి.
ఓకే.
ఆ మైండ్ని ఇక్కడ ఈ ప్రజెంట్లో నిలపగలగాలి. అప్పుడు ఆటోమేటిక్గా మనకు మనం అర్థమవుతాం. ఆటోమేటిక్గా అది ఎవరు చెప్పాల్సిన అద్దం ముందు నుంచుంటే ఎలా అయితే తెలుస్తామో అలా మైండ్ ఆగి ఉంటే మనకు మనం తెలిసిపోతాం.
ఓకే.
తెలిసినప్పుడు మనం we should do a video on this, that mental పర్సనాలిటీస్లో నీ పర్సనాలిటీకి పేరు పెట్టచ్చు.
okay. హ్మ్. హ్మ్.
కోపిష్టి హరీష్, కోపిష్టి ఇంకోటి ఏమైనా, లేకపోతే పిసినారి హరీష్, లేకపోతే మంచి హరీష్, అలా నీ పర్సనాలిటీలో చాలా వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
అలా వస్తాయి నిజంగా.
Okay.
So ఆ పర్సనాలిటీస్ని మనం తెలుసుకుని ఐడెంటిఫై చేయడం చాలా ఇంపార్టెంట్.
ఓకే.
యా, సో ఇది I think time పట్టిన reality, and this will మన జీవితాన్ని ఇట్లా షిఫ్ట్ చేస్తుంది తెలుసుకోగలిగితే, అర్థం చేసుకోగలిగితే.
Okay. Okay. Okay.
అండ్ అర్థం చేసుకున్న దాన్ని అదేదో ఎవరికో ప్రూవ్ చేయడానికి కాకుండా మళ్ళీ అనాలిసిస్ చేసి అనాలిసిస్లో పిచ్చివాళ్ళు అయిపోకుండా అనాలిసిస్ చేసాము, దాన్ని ఎట్లా మార్చుకుంటాము, అది కరెక్టా కాదా ఒక గురువుని కానీ ఒక డాక్టర్ని కానీ సంప్రదించుకుని తెలుసుకోవడం, దాన్ని దాటి ముందుకెళ్ళడం.
హ్మ్. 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 ఓకే. ఓకే.
ఇంతే లైఫ్.
ఓకే.
ఒక ఒక సమస్య వచ్చింది, దాన్ని నేను ఎలా సాల్వ్ చేయగలను, సాల్వ్ చేయలేకపోతే దాన్ని ఎట్లా మర్చిపోగలను, అంతే.
హ్మ్. ఓకే.
ఓ పరుగులు తీసే లైఫ్ కాదు, Simple and straight.
okay. Okay. అంటే చివరిగా అండి, ఇప్పుడు మానసిక ప్రశాంతతకి ఈ మనకి మనం అర్థం చేసుకోవడానికి సంబంధం ఉంటుందా?
చాలా ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైనా ఒక ఆలోచనకి ఎండ్ లేకపోతే మైండ్ అలజడి క్రియేట్ చేస్తుంది.
హ్మ్. ఓకే.
ఓకే, నాకు మధ్యాహ్నం ఆకలేస్తుంది, నా దగ్గర బాక్స్ ఉంది, అక్కడితో ఆన్సర్ వచ్చేసింది.
హ్మ్. ఓకే. ఓకే.
ఓకే, రేపు పొద్దున్న నేను జాబ్ వస్తుంది, ఓకే, ఆ జాబ్ కన్ఫర్మ్గా వస్తుంది అనే లెటర్ వస్తే ఆ థాట్కి ఆన్సర్ స్టాప్ అయింది.
హ్మ్. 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 ఓకే.
కానీ ఇంకోటి ఏదైనా ఒక రికమెండేషన్ అంట, డబ్బులు ఉండాలంట అని ఏమైనా వచ్చిందనుకోండి, మైండ్ అలజడి.
హ్మ్. హ్మ్.
ఆన్సర్ లేని థాట్ ఎప్పుడైతే వస్తుందో అలజడి క్రియేట్ చేస్తుంది.
ఓకే. ఓకే.
ఓకే, సో మానసిక ప్రశాంతత ఉండాలి అంటే నిన్ను నువ్వు అర్థం చేసుకుని so many answers question less స్టేట్కి వెళ్ళాలి.
ఓకే.
వెళితే ఆటోమేటిక్గా మైండ్ కంట్రోల్లోకి వస్తుంది.
ఓకే.
ఏదైనా ఆలోచన ఎండ్ లేకుండా ఉందంటే, ఎండ్ చెప్పలేదంటే ఇరుక్కుపోతుంది. సో ఎండ్ చెప్పండి తొందరగా ఏదో విధంగా. చా చాలా రకాలు, కొంతమందికి ఓసిడి ఉంటుంది, వాళ్ళు ఇప్పుడు ఈ ఫోన్ని ఇలా పక్కన పెట్టాలి అని ఒక ఆలోచన వస్తుంది అనుకోండి, అది అయ్యేదాకా వాడికి మైండ్ ఎండ్ కాదు, మళ్ళీ ఇంకోటి ఏదో వస్తుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
సో అలాగా నీ ఎండ్ లెస్ థాట్స్ ఏవైతే ఉన్నాయో అవి అలజడి క్రియేట్ చేస్తాయి.
Okay.
So create an end to your every thought.
Okay.
వదిలేయాలి, అక్కడితో తెంపేసుకోవాలి.
ఓకే.
తెంపుకున్న రోజులు హ్యాపీగా ఉంటాం.
Okay. Thank you doctor గారు.
చూశారు కదా, ఇది ఈనాటి లైఫాలజీ కార్యక్రమం. మళ్ళీ మరో ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.